కీర్తనల గ్రంథము ఒక దివ్యమైన సంగతితో నా హృదయము బహుగా ఉప్పొంగుచున్నది నేను రాజును గూర్చి రచించిన దానిని పలికెదను నా నాలుక త్వరగా రాయువాని కలమువలేనున్నది నరుల కంటే నీవు అతి సుందరుడవై ఉన్నావు నీ మీద దయారసము పోయబడియున్నది కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును శూరుడా నీ కత్తి మొలను కట్టుకొనుము నీ తేజస్సును నీ ప్రభావమును ధరించుకొనుము సత్యమును వినయముతో కూడిన నీతిని స్థాపించుటకు నీ ప్రభావమును ధరించుకొని వాహనమెక్కి బయలుదేరుము నీ దక్షిణ హస్తము భీకరమైన వాటిని జరిగించుటకు నీకు నేర్పును నీ బాణములు వాడిగలవి ప్రజలు నీ చేత కూలుదురు నీ బాణములు రాజుశత్రువుల గుండెలో చొచ్చును దేవా నీ సింహాసనము నిరంతరము నిలుచును నీ రాజదండము న్యాయార్థమైన దండము నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు కావున దేవుడు నీ దేవుడే చలికాండ్రకంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు నీ వస్త్రములెల్లా గోపరస వాసనే వాసనే లవంగి వాసనే దంతముతో కట్టిన నగరులలో తంతివాద్యములు నిన్ను సంతోషపెట్టుచున్నవి నీ దయనుందిన స్త్రీలలో రాజుల కుమార్తెలున్నారు రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది కుమారి ఆలకించుము ఆలోచించి చెవియొగ్గుము నీ స్వజనమును నీ తండ్రి ఇంటిని మరువుము ఈ రాజు నీ ప్రభువు అతడు నీ సౌందర్యమును కోరినవాడు అతనికి నమస్కరించుము తూరు కుమార్తె నైవేద్యము తీసుకొని వచ్చును జనులలో ఐశ్వర్యవంతులు నీ దయను వెదకుదురు అంతఃపురములో నుండు రాజకుమార్తె కేవలము మహిమగలది ఆమె వస్త్రము బంగారు బుట్టా పని చేసినది విచిత్రమైన పనిగల వస్త్రములను ధరించుకొని రాజునొద్దకు ఆమె తీసుకొని రాబడుచున్నది ఆమెను వెంబడించు ఆమె చెలికెత్తలైన కన్యకులు యొద్దకు తీసుకొని రాబడుచున్నారు ఉత్సాహ సంతోషములతో వారు వచ్చుచున్నారు రాజనగరులో ప్రవేశించుచున్నారు నీ పితరులకు ప్రతిగా నీకు కుమారులుందురు భూమి ఎందంతటా నీవు వారిని అధికారులనుగా నియమించదవు తరములన్నిటను నీ నామము జ్ఞాపకముండునట్లు నేను చేయుదును కావున జనములు సర్వకాలము నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు